హాయ్ అండి, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మీకు చూపించే రెసిపీ ఏంటంటే సేమియా పునుగులండి. ఈ సేమియా పునుగుల్ని చాలా తక్కువ టైంలో చేసేసుకోవచ్చు, చాలా రుచిగా కూడా ఉంటాయండి. ఎవరైనా సరే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ప్రిపరేషన్లోకి వెళ్ళిపోతామండి. ఇక్కడ ఒక బౌల్ తీసేసుకుని ఒక కప్పు వరకు సేమియా వేసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు వరకు చప్పటి పెరుగు వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే మజ్జిగ కూడా తీసుకోవచ్చు. దీంట్లోకి ఒక కప్పు వరకు నీళ్లు పోసుకుంటున్నాను. నీళ్లు పోసుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ తీసేసుకొని మజ్జిగ నీళ్లు సేమియా మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక 15 నిమిషాల పాటు ఈ సేమియాని పెరుగులో నాననివ్వాలండి. ఇదిగోండి, 15 నిమిషాల తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నానండి. స్పూన్తో ఒకసారి కలిపేసేసుకొని సేమియాని ఈ విధంగా వేళ్ళతో తీసుకోవాలండి. వేళ్ళతో తీసుకున్న తర్వాత నలిపిన తర్వాత ఈ విధంగా మెత్తగా నలగాలన్నమాట సేమియా అనేది. ఇదిగోండి, సేమియా నానిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు Biyyampimdi వేస్తున్నానండి. Biyyampimdi వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటున్నానండి. దీంట్లోకి తగినంత సాల్ట్ వేస్తున్నాను. అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, సన్నగా కట్ చేసుకున్న అల్లం, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసుకుంటున్నాను. అలాగే కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. మీకు కావాలంటే క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత కింద నుంచి పైకి కలిపేసేసుకోవాలి. పెరుగు, సేమియా, ఈ Biyyampimdi కలిసేలాగా మొత్తం అంతా కలిపేసేసుకోవాలండి. నీళ్ళు అసలు పోయినే పోయకూడదు, ఎందుకంటే మనం ముందుగా పెరుగు నీళ్లు పోసేసాం కదా, అవి సరిపోతాయండి. మీకు ఈ పిండి గట్టిగా అనిపిస్తే కొంచెం పెరుగు కానీ, కొంచెం మజ్జిగ కానీ, కొంచెం నీళ్లు కానీ కలుపుకోండి, సరిపోతుంది. నీళ్ళు ఎక్కువ పోసేసుకున్నారంటే పలచన అయిపోతుంది. ఇదిగోండి, పిండి అనేది ఈ విధంగా ముద్దల్లా పడాలండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకుని ఆయిల్ బాగా హీట్ చేసుకోవాలండి. ఇప్పుడు చేతిని తడి చేసేసుకొని కొంచెంగా పిండి తీసేసుకోవాలి. ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, పిండి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు బాండీలోకి కొంచెం కొంచెంగా ముద్దలు తీసేసుకొని పునుగుల్లా వేసేసుకోవాలండి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. ఫ్రెండ్స్, మీరు కావాలంటే ఈ పిండిలోకి కొంచెం వంట సోడా వేసుకోండి, సరిపోతుంది. నేనైతే వేయలేదండి, ఎందుకంటే నేను పెరుగు వేసాను కనుక. పెరుగు వేస్తే చాలా రుచిగా ఉంటాయండి. ఇలా బాండీలో ఎన్ని పునుగులు పడతాయో అన్ని పునుగులు వేసేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకొని తర్వాత గరిటతో కలుపుకుంటూ రెండు వైపులా తిప్పుకుంటూ 5 నిమిషాల పాటు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ పునుగుల్ని వేయించుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కలర్ వచ్చేసాయి కదా, గోల్డెన్ కలరు. ఇప్పుడు వీటిని తీసేసుకుందామండి. ఈ విధంగా గరిటతో తీసేసుకొని పట్టుకుంటే ఎక్స్ట్రా నూనె అంతా కిందకు విడుతుందండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో వేసేసుకుందాము. ఫ్రెండ్స్, ఈ పునుగులు మనం ఎప్పుడూ చేసుకునే పునుగుల కన్నా డబల్ రుచితో ఈ పునుగులు అనేవి చాలా రుచిగా ఉంటాయండి. ఇదిగోండి, రెండవసారి కూడా మీకు వాయి వేసి చూపిస్తున్నానండి పునుగులు. ఇదిగోండి, ఇలా వేసుకున్న తర్వాత ఎన్ని పడతాయో స్టవ్ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు గరిటతో కలుపుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ పునుగుల్ని వేయించుకోవాలి. ఇదిగోండి, ఇక్కడైతే కలర్ వచ్చేసాయి కదా, రెండో వాయి కూడా. వీటిని కూడా ఒక ప్లేట్ లో తీసేసుకుందాము. ఫ్రెండ్స్, ఈ సేమియా పునుగులు అనేవి కొత్తగా వంట నేర్చుకునేవారు కూడా ఈజీగా చేసేయచ్చండి, అంత సింపుల్ గా ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ నేను పునుగులన్నీ వేయించేసేసుకుని ఒక ప్లేట్లోకి సర్వింగ్ చేసేసుకున్నాను.
చూసారా ఫ్రెండ్స్, సేమియా పునుగులు అనేవి రెడీ అయిపోయాయి. ఈ పునుగులు పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉంటాయండి. చాలా రుచిగా ఉంటాయండి. వీటికి పల్లీ చట్నీ అయితే చాలా బాగుంటుంది. పిల్లలకైతే చెప్పనక్కర్లేదండి, వాళ్ళకి టమోటా సాస్ ఉంటే సరిపోతుంది, ఏదైనా తినేస్తారు. ఇదిగోండి ఒక పునుగు తీసి చూపిస్తున్నాను చూడండి, మంచి కలర్ వచ్చింది కదా, గోల్డెన్ కలరు. ఇప్పుడు ఒక పునుగు తీసేసి మీకు తుంపి చూపిస్తున్నానండి. పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉంటుంది, రుచి కూడా చాలా బాగుంటుందండి. మనం ఎప్పుడు చేసే పునుగుల కన్నా ఈ టేస్ట్ వేరేలా ఉంటుంది. అంతేకాకుండా ఒక్కసారి ఈ సేమియాతో పునుగులు వేసి చూసారంటే అసలు ఎన్ని తిన్నామో లెక్కే ఉండదండి, అంత టేస్ట్గా ఉంటాయన్నమాట. ఫ్రెండ్స్, మీరు కూడా ఈవినింగ్ స్నాక్స్ కింద సేమియా బియ్యం పిండితో ఇలా పునుగులు వేసి చూడండి, అసలు వదిలిపెట్టారండి, మళ్ళీ మళ్ళీ ఈ పునుగులే వేసుకుంటారు, అంత టేస్ట్గా ఉంటాయి. ఫ్రెండ్స్, మీకు కూడా ఈ వీడియో చూసిన తర్వాత రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన బెల్ బటన్ ఉంటుంది కదండి, అదొకసారి యాక్టివేట్ చేశారంటే నేను చేసే వీడియోలన్నీ మీకు ముందుగానే వచ్చేస్తాయండి. మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.